నమస్తే, welcome to N S T V news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప నగరంలో పాదయాత్ర నిర్వహించిన కాంగ్రెస్ శ్రేణులు రాజ్యసభలో జరిగిన ప్రసంగంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా మాట్లాడుతూ, ఇప్పుడు అంబేద్కర్ అంబేద్కర్ అని పదే పదే చెప్పడం ఒక ఫ్యాషన్గా మారిందని, కానీ ప్రతిపక్షాలు దేవుని పేరు అంతగా తీసుకొని ఉంటే వారు స్వర్గం చేరుకొని ఉండేవారని వ్యాఖ్యానించారని, కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ అనేక నిరసన కార్యక్రమం చేస్తూ వస్తున్న సందర్భంగా బుధవారం కడప పట్టణంలో కోటిరెడ్డి సర్కిల్ నుంచి ఆర్టీసీ బస్టాండ్ దగ్గర గల అంబేద్కర్ విగ్రహం వరకు డీసీసీ అధ్యక్షురాలు ఎన్డి విజయజ్యోతి ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై మహాత్మా, జై మహాత్మా, జై మహాత్మా, జై మహాత్మా, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Down down B J P, down down, down down B J P. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే, రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, అరే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. అమిత్ షా హటావో, అమిత్ షా హటావో, అమిత్ షా హటావో, అమిత్ షా హటావో, అమిత్ షా హటావో. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ, రాహుల్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, విజయక్క నాయకత్వం, విజయక్క నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
करेगा कौन करेगा?
ఈరోజు ఏఐసిసి ఆదేశాల మేరకు మరియు పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఇక్కడికి చేరవచ్చినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులకి, అదేవిధంగా మీడియా సోదరులకి, మాకు సహాయం అందించినటువంటి పోలీస్ శాఖ వారికి, ఆ డిపార్ట్మెంట్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంతవరకు మా సోదరులంతా చెప్పడం జరిగింది. ఈరోజు ప్రత్యేకించి ప్రోగ్రాం డిసెంబర్ పదిహేడవ తేదీన పార్లమెంట్లో ఒక ప్రముఖమైన శాఖ, దేశానికి సంబంధించి హోంశాఖ నిర్వర్తించినటువంటి అమిత్ షా గారు అంబేద్కర్ గారి మీద చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేశవ్యాప్తంగా రాష్ట్రంలోనూ మేము ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తరఫున చేస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా పాదయాత్రగా ఇక్కడున్న నగరంలో ఉండే ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో మేము కోటిరెడ్డి సర్కిల్ నుంచి జిల్లాలోని అందరు కోఆర్డినేటర్లు, వివిధ నియోజకవర్గాల కోఆర్డినేటర్లు, నాయకులు, కడప జిల్లాలో ఉన్నటువంటి వారు కాంగ్రెస్ అభిమానులు అందరితో కలిసి అక్కడి నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు మేము నిరసనగా అమిత్ షా గారికి నినాదాలు, వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఇక్కడ రావడం జరిగింది. సోదరులారా, మీ అందరికీ తెలిసిన విషయమే, అంబేద్కర్ గారంటే అదేదో ఆయన ఒక దళితునికి సంబంధించిన వాళ్ళు కాదు, మొత్తం దేశానికి రాజ్యాంగం రాసిన ఆయన. గతంలో మనుధర్మం అనే దాన్ని తీసుకొచ్చి కేవలం రెండు వర్గాలు మాత్రమే ముందుండాలా, మిగతా వాళ్ళందరూ వాళ్ళ కాళ్ళ కింద ఉండాలనేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితులలో ఒక గొప్ప రాజ్యాంగాన్ని రాసి ప్రపంచమంతా దాన్ని అనుకరించే విధంగా మన భారతదేశానికి ఒక కానుకగా ఇచ్చినటువంటి వారు గొప్ప వ్యక్తి అంబేద్కర్ గారు. అటువంటి అంబేద్కర్ గారిని ఇప్పుడు కాదు, పిల్లల పిల్లల తరము ఈ భూ ప్రపంచం ఉన్నంత వరకు అందరము కొనియాడదలచవలసిందే. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఇటువంటి గొప్ప రాజ్యాంగం ఉంది అని మన భారతదేశాన్ని ప్రపంచ దేశాలన్నీ పొగుడుతూ ఉన్నాయి. ఇప్పుడు మన మన దేశంలో ఆ రాజ్యాంగం ఉండడం వల్ల ఎటువంటి కుల మతాలు లేవు, లౌకిక రాజ్యం ఏర్పడింది. అందరికీ అన్నిట్లలో పార్లమెంట్లు, ప్రతి ఒక్క శాసనసభల్లో అన్నిట్లో స్థానాలు వచ్చింది. మనుషులందరూ సమానం అనేటువంటి చట్టం తీసుకొచ్చినారు. న్యాయంగా, సంతోషంగా, సమాధానంగా ఉండేట్టు చేసినారు. మహాత్మా గాంధీ గారు అంటే గొప్ప వ్యక్తి అహింసావాదంతో స్వాతంత్ర్యం సంపాదించి ఈ ఈ విధంగా శాంతియుతంగా పరిపాలించేటువంటి భారతదేశంలో వీళ్ళ యొక్క స్వార్థం కోసం ప్రత్యేకించి ఈ బీజేపీ ప్రభుత్వం, మోడీ గారు ఆయన యొక్క అధికార దాహం కోసం ఇటువంటివన్నీ మతాలను, కులాలను రెచ్చగొట్టి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలను పార్టీలో చొచ్చి ఒక పార్టీలు అంటే, రాజకీయ పార్టీలు అంటే ఈ మతం సంబంధించిన పార్టీలు కాదు, ఇది ప్రజలందరికీ సంబంధించిన పార్టీ. ఇది ఏంటంటే దేశంలో అనేక మతాలు ఉంటాయి, ఎవరెవరి నమ్మకాలు బట్టి క్రైస్తవులు, ముస్లిమ్స్, హిందువులు వారి వారి నమ్మకాలు బట్టి వాళ్ళు వాళ్ళ దేవుళ్ళని పూజిస్తారు. కానీ ఒకటే తీసుకొచ్చి ప్రజల నెత్తి మీద రుద్ది మిగతా వాళ్ళని హింసించి ఇటువంటి చట్టాలన్నీ వాళ్ళు కేవలం వాళ్ళ రాజకీయ కాంక్ష కోసం తీసుకొచ్చేటువంటి వాళ్ళకి ఈ అంబేద్కర్ గారు వారికి నచ్చడం లేదా? మేము ఒకటే అడుగుతున్నాం, కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్ష పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఒక దేశాన్ని కాపాడిన పార్టీ, ఎన్నో వందల చరిత్ర కలిగిన పార్టీ, మొదట పుట్టిన పార్టీ. మహాత్మా గాంధీ, నెహ్రూ, ఎంతోమంది గొప్ప వ్యక్తులు స్వాతంత్రాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారానే, అహింస ద్వారానే సంపాదించినటువంటి పార్టీ ఇది. అటువంటి పార్టీలో అంబేద్కర్ గారిని ఆయన ఒక ప్రముఖ స్థానం ఇచ్చినారు. ఆయన ఏమి దళితులని కాదు, ఆయన మొట్టమొదటి న్యాయవాదిగా మన యొక్క ప్రభుత్వంలో మొదటి న్యాయవాదిగా అతనికి స్థానం ఇవ్వడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు? ఆయన యొక్క నైపుణ్యాన్ని గుర్తించినారు, దేశానికి ఒక మంచి రాజ్యాంగాన్ని ఇచ్చినారు. అటువంటి వ్యక్తిని అంబేద్కర్ అంబేద్కర్ ఎప్పుడు పొగుడతారు? దేవుణ్ణి పొగడాలంటే ఆ దేవుడు ఆయనకు ఈ రకంగా ఇచ్చి మనందరం బాగుపడే విధంగా కులమతాల అతీతంగా బీసీలు, ఎస్సీలు, మైనార్టీసు, లేడీసు, జెంట్స్ ఇట్లా సంబంధం లేకుండా అందరూ అన్ని రకాలుగా అన్నీ అనుభవించాలా, అందరూ క్షేమంగా ఉండాలని ఏర్పాటు చేసిన అంబేద్కర్ గారిని ఆ రకంగా చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ నడుము కట్టుకొని దీన్ని వ్యతిరేకిస్తూ అమిత్ షా గారు రాజీనామా చేసేంత వరకు మేము నిద్రపోమని మా అధిష్టానం ద్వారా వచ్చిన ఆదేశాల మేరకు మేము ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తున్నాం, చేస్తూనే ఉంటాం. షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఒక మంచి పాలన, కాంగ్రెస్ పార్టీ పాలన వచ్చే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మా పార్టీ నాయకులు, మా సోదరులంతా మేమంతా కష్టపడతామని తెలియజేసుకుంటూ ఈ సమయంలో అమిత్ షా గారు ఒకటే గుర్తించాలా, మీరు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు మీరు వెంటనే రాజీనామా చేయాలా, లేదా మోడీ గారు ఆయన అందులో నుంచి తొలగించి వేయాలా. అది చేసినప్పుడే మీరు ప్రజలకు మంచి చేసినట్లయితుంది. అదే కాకుండా ఈ రాష్ట్రంలో పరిపాలన తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వారికి ఇది ఒక కాంగ్రెస్ పార్టీది కాదు, ఇది అందరికీ సంబంధించింది. కాబట్టి వారు కూడా వ్యతిరేకించి మీ స్వార్థాలు పోకుండా, మీ రాజకీయ కాంక్షకు, మీ పదవికి, మీ అధికారం కోసం పోకుండా ప్రజాక్షేమం కోసం పాటుపడాలని కోరుకుంటూ ఈ సమయంలో ఈ సభామూర్ఖంగా ఈ రకంగా నేను కడప జిల్లా ప్రజలందరినీ ముందుగా కోరుకుంటా ఉన్నా, మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. రాబోయే ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి తప్ప ఏ పార్టీకి పగ్గాలు ఇచ్చినా ప్రతి ఒక్కరూ నాశనం అయిపోతాం. అంత కుల మతాలు రెచ్చగొడతారు, అందరూ ఒకరినొకరు చంపుకుంటాం, శాంతి సమాధానం ఉండదు. కాబట్టి మీరు ఒకసారి ప్రజలందరూ మీ మీడియా ద్వారా నేను మిమ్మల్ని అందరినీ